మీరు చూస్తున్నారు కదా, ఆ పక్క ఏ విధంగా అయితే డిజైన్ ఉందో ఈ పక్క కూడా అదే విధంగా డిజైన్ ఉండే. మొత్తం డొల్ల కొట్టి చూడండి, మొత్తం ప్యాకెట్స్, మందు సీసాలు, బీర్ సీసాలు మొత్తం దరిద్రమైన దరిద్రంగా చేసి పెట్టినారు. ఇదంతా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది. ఇది మొత్తం మొత్తం పగలగొట్టి పెట్టారు. ఇది బాయ్ చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది అసలుకి. ఇదిగోండి వ్యూ, వ్యూ చూడండి మీరు. ఇదిగోండి బీరు సీసాలు ఏడబడతాడ. ఈ దారి కూడా తీ, ఎంత ఘోరంగా అయిపోయింది అనేది తెలియాలి. జారా చెప్పులు వేసుకో. Hi and welcome to my channel friends. ఇదిగోండి, ఇది చూస్తున్నారు కదా, ఇది నంద్యాల నుండి కడపకు పోయే హైవే. నా ఆళ్ళగడ్డ నంద్యాల నుండి కడపకు వెళ్ళే హైవేలో ఇదిగోండి ఈ విధమైన పురాతనమైనటివి షెల్టర్స్ అయితే కట్టారు. ఆ షెల్టర్స్ ఇంక ఇక్కడ ఒకటి పురాతనమైన కోనేరు మాదిరి ఒకటి ఉంది, అది చూపించే ప్రయత్నం చేస్తాను, చూడండి ఒకసారి. ఇదిగోండి ఇది షెల్టరు. అప్పట్లో ఎవరైనా రస్తా అమ్మడి నడిచి వెళ్ళే వాళ్ళకు ఒక షెల్టర్స్ మాదిరి ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం అది చూడండి ఏ ఏ స్థితిలో ఉందో. మొత్తం బీరు సీసాలు తాగి ఈ విధంగా మొత్తం ఈ విధంగా గబ్బు గబ్బు చేసి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ రాగానే మనకు పైన అయితే ఇదిగోండి ఇదైతే ఏర్పాటు చేశారు చూడండి. శుభమస్తు స్వస్తి శ్రీ విజయ భ్యుదయ ఏదో రాశారు. ఇది షెల్టర్ నిర్మించిన వాళ్ళ పేర్లు అనుకుంటా బహుశా. ఇదిగోండి ఏ విధంగా ఉన్నాయో చూడండి. మొత్తము మొత్తము డొల్ల కొట్టేశాను మొత్తం తాగి మొత్తము. ఇది చూడండి ప్యాకెట్లు, మందు సీసాలు, మందు సీసాలు, వాటర్ ప్యాకెట్లు చూడండి.
ఇక్కడ చూడండి, మొత్తం ప్యాకెట్స్, మందు సీసాలు, బీర్ సీసాలు మొత్తం దరిద్రమైన దరిద్రంగా చేసి పెట్టినారు. ఇదంతా షెల్టర్ కోసము వాళ్ళు పూర్వము ఏర్పరిచినటువన్నీ ఈ విధంగా చేయడం చాలా బాధాకరము. మీకు ఆ పక్క బయటి పక్క ఒక బావి మాదిరి ఉంది, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. దీనికి ఆపోజిట్లోనే ఇది బావి చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది అసలుకి. ఇదిగోండి వ్యూ, వ్యూ చూడండి మీరు. మీరు చూసినట్టయితే శిల్పాల ముఖాలు మొత్తము చెక్కేసి చెక్కేసినారు, మొత్తం డ్యామేజ్ చేసినారు ఆ శిల్పాల ముఖాలు. ఇదిగో ఈ పక్క కూడా మొత్తం డ్యామేజ్ చేసినారు చూడండి. చాలా బాగా కట్టారు అప్పట్లో, రాతి కట్టడం మొత్తము, మొత్తం రాతి కట్టడమే. ఇది మామూలుగా ఈ మాదిరి కట్టాలంటే ఇప్పట్లో అయితే ఎవరు కట్టలేరు. ఇదిగోండి, ఇదిగోండి డిజైన్, డిజైనింగ్ కానీ నీకు మొత్తం రాయి రాయి పరచడం కానీ ఎంత బాగా కట్టారో చూడండి. ఇదిగోండి ఇదిగోండి అక్కడ తాపడలు తాపలు ఉన్నాయి చూడండి. అక్కడి నుంచి తాపలు దిగడానికి ఇక్కడంతా వాటర్ ఉంటాయన్నమాట అప్పట్లో, కోనేరు మాదిరి అనుకోండి. ఇదిగోండి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. అంత పైకి చాలా ఎత్తులో ఉంది, మనం అంత పైకి వెళ్ళలేము, జూమ్ చేసి చూపిస్తాం. అదిగోండి దేవ దేవుని ముఖం మొత్తం చెక్కేసినారు, మొత్తం చెక్కేసి మొత్తం ఎట్లా పడితే అట్లా చేసేసినారు. తాగిన కైపులోనో ఏదో మనకు తెలీదు. మొత్తానికైతే ఇది ఒక పురాతనమైన కోనేరు, కోనేరే కదా. ఇదిగోండి చూసిరా, ఇక్కడ పాములు గీములు ఉంటాయి, ఎందుకంటే వాడుకలో లేదు కాబట్టి. చూడండి ఈ బండ అప్పట్లో ఏ విధంగా అమర్చారనేది సార్ మీరు చూస్తే అర్థమవుతుంది.
వాటర్ పడేదానికి ఈ విధంగా ఇక్కడ నుంచి ఇట్లా వాటర్ పడతాయి. వాటర్ పడి తాపల మార్గంలో ఇట్లా వెళ్ళేటట్టుగా పెట్టినారు. మీరు చూస్తున్నారు కదా, ఆ పక్క ఏ విధంగా అయితే డిజైన్ ఉందో ఈ పక్క కూడా అదే విధంగా డిజైన్ ఉండే. మొత్తం డొల్ల కొట్టేసి లోపలికి కూడా వెళ్ళి గుప్త నిధుల కోసము ఇక్కడ చూసినట్టుగా కొన్ని ఆనవాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. చాలా ఘోరంగా మొత్తం పగలగొట్టేసినారు. చూడండి ఒకసారి ఇవ్వవా కెమెరా కింద చూడు ఎంత దూరం ఉందో, ఎంత లోతుందో. మీకు లోపలికి చూపించే ప్రయత్నం చేస్తాను కెమెరాతో. చూడండి, ఇదిగోండి మొత్తం డొల్ల కొట్టేశారు. అది దేవత విగ్రహం కూడా మొత్తం ముఖం అంతా చెక్కేశారు చూడండి. ఆడ పట్టుకోబ్బి, నేను దిగుతా. దూరం వీడియో ఆన్లో ఉంది, పట్టుకో, నేను దిగుతా. మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి పగలు కొట్టాలో అన్నీ పగలు కొట్టేసి చెక్ చేసినారు. ఇది కూడా ఒక పెద్ద బావి. మనకు బొమ్మల బావి కంటే ఇది చాలా పెద్దగా ఉంది. ఏంటంటే అది లోతు ఎక్కువ ఉంది, ఇది కొంచెం లోతు తక్కువ ఉంది, వెడల్పు ఎక్కువ ఉంది. ఇది కూడా నీట్గా మన గవర్నమెంట్ వారు నీట్గా చేసేస్తే వానల కాలం అందు నీట్గా వాటర్ అందు ఉంటాయన్నమాట. ఇంతకు భలే ఉందిరా, మన కంటపడింది, బాగుంది. హైవేకి తగ్గట్లోనే నంద్యాల ఆళ్ళగడ్డ హైవే నుండి కడపకు వెళ్ళే దారిలో ఇక్కడనే ఉంది. కిందకి వెళ్దామా ఒకసారి? ఇక్కడ చూడొచ్చు మీరు, మొత్తం మందు సీసాలు తాగి మొత్తము బీరు బాటిల్ పగలగొట్టి పెట్టినారు. బీరు బాటిల్ పగలగొట్టి చూడండి, అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయింది ఇది మొత్తం. ఇక్కడ రా, కింద నుంచి దిగి ఈ దారి కూడా తీ, ఎ- ఎ- ఎంత ఘోరంగా అయిపోయింది అనేది తెలియాలి. జాగ్రత్త, చెప్పులు వేసుకో.